రేపు మార్చ్ 8న జరగబోయే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ, అందులో V10 news ప్రేక్షకులందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి, వాళ్ళ హక్కులు బాధ్యతలను తెలియజేసే విధంగా ప్రతి సంవత్సరం కూడా మహిళా దినోత్సవం జరుపుకోవడం మనందరికీ తెలుసు. ఈసారి థీమ్ యాక్సిలరేట్ యాక్షన్ అని, అంటే ఒక లింగ సమానత్వానికి దోహదపడాలి, చేసే ప్రతి పని కూడా వేగవంతంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ థీమ్ తీసుకోవడం జరిగింది. అందరూ కూడా మహిళలు వాళ్ళని వాళ్ళు నమ్ముకొని వేరే వాళ్ళని చేతుల్లో మోసపోకుండా జాగ్రత్తగా ఉంటూ ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తూ ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవ్వాలని, ఆరోగ్యం చూసుకోవాలి. అదేవిధంగా అమ్మాయిలైతే ఉన్నత స్థానాలకు వెళ్ళే విధంగా మంచిగా చదువుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.